శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. మనము ఏ ఆడవాళ్ళని చూసినా కానీ, ఏ మగవారిని చూసినా కానీ చాలా కామ అంటే మనము రతి చెయ్యాలి అనేది చాలామందికి కోరిక ఉంటుంది. కానీ వాళ్ళ కోరిక నెరవేరకుండా వాళ్ళలో వాళ్ళే బాధపడుతూ ఉంటారు. వాళ్లకు చక్కటి వశీకరణ పూజతోటి వాళ్ళ ఆధీనంలో వచ్చేటట్టు, వాళ్ళ గుప్పిట్లో వచ్చేటట్టు చేస్తాను. వాటికి కావలసిన వాటి మంత్రము కూడా ఒకటి ఉన్నది. ఆ మంత్రము చాలా కాలం నాటిది, చాలా పురాతనమైన మంత్రం అన్నమాట. ఇలాంటి మంత్రాల ద్వారా, యంత్రాల తంత్రాల ద్వారా మనం చాలానే కలిపాను. అదే ఈ మంత్రం ఏంటంటే ఐం క్లీం సౌం క్లీం క్లీం సౌం హ్రీం వశీకరణే స్వాహ. అంటే ఇక్కడ ఈ మంత్రము చెప్పగానే కాదు నాన్న, దీనికి పూజలు ఉంటుంది. ఈ పూజ ద్వారాగా ఎలాంటి వారైనా సరే రతి చెయ్యాలి. రతి సంభోగం అనేది చాలా అవసరం అన్నమాట. ఎవరికైనా సరే, ఆడవాళ్ళకైనా సరే మగవాళ్ళకైనా సరే రతి సంభోగం అనేది చాలా అవసరము. కావున అలాంటి సమస్యతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న nine double one zero five two one two eight seven ఈ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. పూజ ద్వారాగా మీకు మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః.